మీరు పాలల్లో నీళ్లు కలుపుతారంట కదా?
మా బర్రెలే నీళ్ళు ఎక్కువ తాగుతాయి.
దేవుణ్ణి ఏం కోరుకున్నావు బాబు?
వారానికి ఒక్కరోజే స్కూల్ పెట్టాలని కోరుకున్నా.
కార్తీక మాసం అయిపోతుంది కదా, నీ ఫీల్ ఏంటి బాబు?
ఇప్పుడు కోళ్ళ రేట్ తక్కువ. అమ్మ చికెన్ పచ్చడి చేస్తే బాగుండు.
ఇంత చిన్న వయసులోనే ఎందుకు పని చేస్తున్నావు బేబీ?
నేను మా నాన్నకు సహాయం చేయడానికి పనిచేస్తున్నాను.
ఏం ఆలోచిస్తున్నావు అబ్బాయి?
నువ్వు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నేనేం ఆలోచిస్తున్నానో చెప్తాను.
గోవాకి ఎందుకు వచ్చావు బుజ్జోడా?
మా నాన్న గోవాకు వచ్చాడు, తీసుకెళ్దామని వెతుక్కుంటూ నేను వచ్చా.
మీ దోస్తుగాడికి నువ్వంటే ఎందుకు అంత ఇష్టం?
వాడి లవర్ని నేను చెల్లి అని పిలుస్తానని నేనంటే ఇష్టం.
మీ దోస్తుగాడు చికెన్ మటన్ రుచిగా చేస్తాడా?
బాగా చేస్తాడు, కానీ వాడికి ఉంచకుండా మేమే తినేస్తాం.
ఏంటి బాబు స్కూల్కి వెళ్ళలేదా?
కార్తీక అమావాస్యాన్ని టెంపుల్కి తీసుకొచ్చింది అమ్మ.
కార్తీక మాసం పోయింది కదా, కూరగాయలకు వచ్చావు?
చుట్టాలు వస్తే మటన్ చేస్తా, ముందు కూరగాయలుదా.
పో అందమ్మ. పూలు తీసుకెళ్తున్నావు మీ గర్ల్ ఫ్రెండ్ కా?
ఇలా అడిగారని అందరికీ వార్నింగ్ ఇచ్చా. నేను వెళ్ళేది గుడికి.
కోతి మీద కేసు పెట్టావంట, ఏమైంది?
అమ్మ తినమని ప్లేట్లో రెండు గుడ్లు ఇస్తే కోతి లాక్కెళ్ళింది.
ఏంటి బాబు ఇంత బాగా రెడీ అయ్యావు?
మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారు.
ముద్దుగా కనిపించాలి కదా. అరే బుజ్జోడా, నువ్వు ఉదయాన్నే నిద్రలేస్తావా?
ఉదయం ఏడు కల్లా లేచి స్కూల్ ఎలా ఎగ్గొట్టాలా అని ఆలోచిస్తా.
నీకు అమ్మంటే ఇష్టమా లేక నాన్నంటే ఇష్టమా?
నాకు మా మామ అంటే చాలా ఇష్టం.
మ్మ్, నన్ను బాగా చూసుకుంటాడు.
మీ దోస్తుగాడికి అన్నీ తెలుసంట, నిజమేనా?
అన్నీ తెలిసిన బల్లి కళ్ళు కుండలో పడి గిలగిల కొట్టుకుందంట. హే బడ్డీ, నాకు ఒక మంచి జోక్ చెప్పు. నాతో జోకులొద్దు మచ్చా, నేను మెస్ట్ అయ్యాను.
మీ ఫుడ్ బిల్ మీ ఫ్రెండ్ కడతానన్నాడంట కదా?
అందుకే ఫుల్గా తిన్నాం. ఇప్పుడేమో వాడు రాలేదు, ఫోన్ తీయడం లేదు.
ఏంటి బాబు అలా ఉన్నావు, అలిగావా ఏంటి?
చల్లగుంది, కోడి ఫ్రై చేయమంటే
అమ్మ పకోడీ చేసిచ్చింది. అమ్మ గుళ్ళో ప్రసాదాలు పంచుతుంది ఏంటి?
పదివేల సబ్స్క్రైబ్స్ వచ్చారు, వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని పంచింది.
ఏరా చింటూ, నీ మార్కులు చూసి మీ నాన్న తిట్టలేదా?
తిట్టాడు సార్, నీకు చదువు చెప్పే ఎదవెవడ్రా అని తిట్టాడు.
పది రూపాయలు ధర్మం చేయి బాబు,
డబ్బులు వన్ తాత, కావాలంటే ఫుడ్ పెట్టిస్తా,
ఆకలిగా ఉంది. సరే బాబు.
ఇగో తిను తాత.
మీరు పెంచుకుంటున్న కోడిని వండేసుకున్నారేంటి?
మా ఇంట్లో మేత తింటూ పక్కింట్లో గుడ్లు పెడుతుందని వండుకున్నాం.
పక్కింటి కోళ్ల వైపు అలా చూస్తున్నావేంటి బాబు?
దొంగ కోడి భలే రుచిగుంటుంది అనేవాడు మా తాత, అందుకే చూస్తున్నా.
మీ అమ్మ మీ నాన్నపై అలిగిందంట కదా?
ఆ, అఖండ సినిమా పోస్ట్ పోన్ అయింది.
తర్వాత చూద్దామన్నాడని అలిగింది.
మీ అమ్మ మీ నాన్నపై అలిగిందట, ఎందుకు?
అఖండ సినిమా పోస్ట్ పోన్ అయింది, తర్వాత చూద్దాం అన్నాడని అలిగింది.
పక్కింట్లో కోడిపోయిందని ఎతుకుతున్నారంట కదా?
ఏమో మరి, మేమైతే కోడికూర చేసుకుని తొందరగా తినేసాం.
అమ్మా నాన్న గొడవ పడుతుంటే నవ్వుతూ చూస్తున్నావేంటి?
ఇంట్లో ఎన్ని గొడవలు వచ్చినా నవ్వుతూ ఉండాలి అన్నాడు మా తాత.
ఏంటి బాబు అలా గబగబ వెళ్ళిపోతున్నావు, చిన్నగా వెళ్ళొచ్చుగా.
ఈరోజు మా ఇంట్లో చేపల కూర. లేటుగా వెళ్తే మంచి ముక్కలన్నీ అయిపోతాయి.
మీ అమ్మ మీ నాన్నని కొట్టిందని అనుకుంటున్నారు, నిజమేనా?
అఖండ సినిమాకి వెళ్దామని చెప్పి ఒక్కడే వెళ్ళి చూసి వచ్చాడని కొట్టింది.
యూనిఫామ్ లేకుండా సివిల్లో స్కూల్కి వచ్చావేంటి బాబు?
మా క్లాస్ గర్ల్స్ యూనిఫామ్లో అస్సలు పట్టించుకోవడం లేదని ఇలా వచ్చా.
మీ తాత ఎక్కువ మెజారిటీతో సర్పంచ్ ఎలా అయ్యాడు?
అందరి దగ్గర అప్పులు చేసి నన్ను గెలిపిస్తే మీ అప్పులు తీరుస్తా అన్నాడు.
ఎందుకు పాప సగం ఫుడ్ అలా ఉంచేసావు, తినొచ్చుగా?
ఇవి మా నాన్నకి చాలా ఇష్టం.
మ్మ్. మా నాన్న హ్యాపీగా తింటే నాకు ఇష్టం.
మీ అమ్మ సోమవారం చికెన్ తినకూడదంటే నువ్వేంటి తినేస్తున్నావు?
సోమవారం ఇంట్లో చికెన్ తినకూడదండి.
అందుకే బయటకు వచ్చి తిన్నున్నా.